అటు చల్లగానైనను వెచ్చగానైనను లేవనేటువంటి ఆ వచనాన్ని కోట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఆత్మీయంగా ఎదిగినోడేమో వెచ్చగా, ఆత్మీయంగా చల్లారిపోయినడేమో చల్లగా, బాగా భక్తికి భక్తిలో ఎదిగినోడేమో వెచ్చగా, భక్తిహీనతలోకి వెళ్ళిపోయినాడేమో చల్లగా అని అర్థం చేసుకుని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథాన్ని మనకు అర్థమైనట్టుగా చెప్పుకొని వెళ్ళిపోతే తోలు తీసి ఎండ పెట్టేసి చేతికి ఇచ్చేస్తాడు. దీనిలో ఏదైనా తీసినా లేనిది ఏదన్నా కలిపినా ఈ గ్రంథములో రాయబడినటువంటి రోగములన్నీ కూడా తెలిస్తే చెప్పాలి, తెలియకపోతే తెలిసేంత వరకు దేవుడు చెప్పేంత వరకు ఎదురు చూడాలి. వాక్యం అంటేనే అంత. అంతేగాని మనకు అనిపించింది మనకు అర్థమైంది అన్నట్టుగా ముందుకెళ్తే చాలా ప్రమాదంలో పడిపోతాం. నాకు ఇది అందరూ అనుకున్న విధంగానే అర్థమైంది చాలా కాలం. కానీ సంఘ పరిస్థితులు, లోక పరిస్థితులు, ఆనాటి కాల చరిత్ర పరిస్థితిని ఇదంతా అర్థం చేసుకున్న తర్వాత అసలు చల్లగా అనేది, నులివెచ్చగా అనేది, వెచ్చగా అనేది ఆత్మీయత కానీ భక్తికి కానీ సంబంధించలేనటువంటి సంబంధమే లేదు అసలు. ఒకవేళ చల్లగా అనేది ఆత్మీయంగా దిగజారిపోవడం అయితే నువ్వు చల్లగా ఉండినా మేలు అని ఎందుకంటాడు అక్కడ? అంటే దేవుడికి ఆత్మీయంగా చల్లారిపోవడం ఇష్టమా? మరి చూడండి ఒకసారి అక్కడ, నువ్వు చల్లగా నేనను వెచ్చగా అయినను ఉండినా మేలు అంటే చల్లగా ఉన్నా మంచిదే, వెచ్చగా ఉన్నా మంచిదే. వెచ్చదనం అనేటువంటిది భక్తి ఎదగడం, ఆత్మీయంగా ఎదగడం అనుకుంటే, చల్లగా అయిపోవడం అనేది ఆత్మీయంగా దిగజారిపోవడం అనుకుంటే, భక్తిహీనంగా మారిపోవడం అనుకుంటే, చల్లగా ఆత్మీయంగా దిగజారిపోవడం కూడా మంచిదే అని అంటాడా దేవుడు ఎక్కడన్నా? అంటాడా? కానీ ఇక్కడ ఏమంటున్నాడు? చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. అంటే చల్లగా ఉన్నా మంచిదే, వెచ్చగా ఉన్నా మంచిదే. కాబట్టి ఇది ఆత్మీయతకి సంబంధించింది కాదు. ఇది ఆత్మీయంగా చల్లారిపోవడం అనేది దేవుడికి ఇష్టమైన పనా? దేవుడికి ఇష్టం అది? దేవుడు బాధపడేదా? దేవుడు ఘోషించేదా? దేవుడు ఖచ్చితంగా దుఃఖపడతాడు ఒక వ్యక్తి చల్లారిపోతే, ఒక వ్యక్తి ఆత్మీయంగా ఆరిపోతే, ఒక వ్యక్తి భక్తిలో నెమ్మది నెమ్మదిగా చల్లారిపోతే దేవుడికి నచ్చందే, దేవుడు దుఃఖపరిచేదే. కానీ ఇక్కడ దేవుడు చల్లగా ఉండినా మేలు అంటున్నాడు. కాబట్టి ఇది ఆత్మీయత భక్తికి సంబంధించినటువంటి వచనం కాదు. దేవుడు ఎప్పుడు మండుచున్న అగ్నిగుండము వలె, దీపము వలె, అగ్ని జ్వాలలు వలె అని అంటాడు ఆయన.
కాబట్టి అలాగ అర్థం చేసుకోవడంలో పాపం ఉంది. తెలియని వాళ్ళు సరిదిద్దుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, ఇక నుంచి అందరికీ తెలియచెప్పే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎందుకు Laodecia అనేటువంటి సంఘంతో అటు చల్లగానైనా ఇటు వెచ్చగానైనా లేవు అనే మాట ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో అనే ఆలోచన కానీ చేసినట్టయితే, Laodecia సంఘంలో బంగారం ఉంది. ఏముంది? బంగారం ఉంది. నల్లటి కాస్ట్లీయెస్ట్ ఉన్నుంది. అన్నిటికీ మించి ఎక్కడా దొరకని కాటుకుంది. దాని అంతటికీ మించి నాలుగు రోడ్లు జంక్షన్ కూడా చెప్పండి ఉంది. ఇంక ఈయనకి లేనిదంటూ ఏమీ లేదు. డబ్బుంటే కొండ మీద ఉన్న కోతి సైతం కిందకి దిగుతుంది అనేటువంటి సామెత పెద్దవాళ్ళు అంటా ఉంటారు. నేనంటాను, దేవుని మీద దేవుని యందు దేవుని యొక్క కృప మనకుంటే, దేవుని యొక్క కృప మనకుంటే కొండే మన పాదాల దగ్గరికి దిగి వచ్చేస్తుందని నేనంటాను. అవునా కదా చెప్పండి? చాలామంది పెద్దలు అనేటువంటి ఒక పెద్ద సామెత, పూర్వ సామెత ఏంటంటే, ఈరోజు డబ్బు ఉంటే ఏదైనా సంపాదించవచ్చురా, డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చురా, డబ్బు కానీ ఉంటే కొండ మీద ఉన్న కోతిని సైతం దింపొచ్చురా అని లోక సంబంధమైన సామెతలు పలికే వాళ్ళు ఉంటారు. డబ్బు ఉంటే కొండ మీద ఉన్న కోతిని దింపొచ్చేమో, కానీ దేవుని యొక్క కృప ఉంటే కొండనే నీ పాదాల దగ్గర తెచ్చి పాడేయచ్చు. డబ్బు గొప్పదా, దేవుని యొక్క కృప గొప్పదా? డబ్బు చేయలేని ఎన్నో పనులు దేవుని కృప చేస్తుంది. అందుకే ఆయన అంటాడు, నా కృప నీకు చాలును. ఆయన కృప నిరంతరం ఉండునుగాక, ఆయన కృప నిరంతరం ఉండునుగాక, ఆయన కృప నిరంతరం ఉండునుగాక. డబ్బు శాశ్వతముగా ఉంటుందా? కృప ఉంటుందా? వీళ్ళు అన్నీ సంపాదించేసుకున్నారు, అన్నీ సమకూర్చేసుకున్నారు, అన్ని విధాలుగా కూడా సెటిల్ అయిపోయారు, అన్నీ ఉన్నాయి. కానీ ఈ పట్టణంలో ఉన్న కొరత ఏంటో తెలుసా? నీళ్ళు ఉండవు ఈ పట్టణానికి. చల్లగానైనను వెచ్చగానైనను లేవు అనే మాట యొక్క అర్థం ఏమిటి అనేది చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది. అన్నీ ఉన్నాయి, బంగారం, ఊలు, కాటుక, నాలుగు రోజుల జంక్షను, అన్నిటికీ మించిన ధనం. కానీ వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ లేనిది ఒకటి ఉంది. ఆ నీళ్ళు, ఆ లేనిది ఏంటంటే నీటి కొరత. చూడండి, హైదరాబాద్ వాళ్ళకి, బెంగళూరు వాళ్ళకి ఏదన్నా కొరత ఉందంటే నీటి కొరతే. అన్నీ ఉంటాయి. బిఎండబ్ల్యూ కారు ఉంటుంది, ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంటుంది, ఓపెన్ లాన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ స్నానం చేయడానికి నీళ్ళు ఉండవు.
మనమైనా మూడు పూటలు స్నా మూడు పూటలు అని చూస్తున్నారేంటి? మీరు ఒక పూట చేయడమే చాలా ఎక్కువ కదా. కనీసం రెండు పూటలైనా చేస్తున్నారా? చేయట్లేదా? పోలే, దేవుడు మీ బుద్ధి మార్చును గాక. మాలిన్యాలు ఉంటాయమ్మ. ఉదయం లెగడం లెగడంతోనే మన శరీరంలో నుంచి చాలా టాక్సిన్స్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఆ టాక్సిన్స్తో పాటుగా కాలకృత్యాలు చేసుకోవడానికి వెళ్తాం. అప్పుడు అంతకంటే ఎక్కువ బ్యాక్టీరియా శరీరాన్ని పట్టుకుంటుంది. అదంతా కూడా శుద్ధీకరించబడిన తర్వాత ఆహారాన్ని కానీ భుజిస్తే బాగుంటుంది. లేకపోతే క్రిములన్నీ ఆహారం మీద వాళ్తాయి, ఆ క్రిములన్నీ పట్టుకుంటే ఆహారాన్ని, అది ఆరోగ్య సమస్యలు రావడానికి కూడా కారణం. మన పూర్వీకులందరూ తెల్లవారుజామున లేవడం లేవడంతోనే చల్లటి నీళ్ళతో స్నానం చేస్తున్నారు. వేడి నీళ్ళతో స్నానం చేయడం మానేసి మూడు సంవత్సరాలు అయింది. భయంకరమైనటువంటి చలికాలంలో సైతం చల్ల నీళ్ళతోనే స్నానం చేస్తాను. చల్ల నీళ్ళతో స్నానం చేయడం ఆరోగ్యానికి మంచిది. వేడి నీటితో స్నానం చేయడం వల్ల క్యాన్సర్ ప్రమాదాలు ఉన్నాయి, శరీరం పాడైపోతూ ఉంటుంది, ముడతలు వచ్చేస్తూ ఉంటాయి త్వరగా ముఖం మీద, తల మీద అసలా పడకూడదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ కూడా డ్రై చేస్తూ ఉంటుంది వేడి నీరు. హార్ట్కి మంచిది కాదు, హార్ట్కి మంచిది చల్లటి నీరే. ఎంతమంది ఫాలో అవుతారు? అమ్మ బాబాయ్ మేము ఎలాగైనా ఉండగలం కానీ వేడి నీళ్ళు లేకుండా స్నానం చేయలేమండి. సలసల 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 మరిగిపోవాలి పాస్టర్ గారు వేడి నీళ్ళు ఇట్టుకున్నామంటే. అంత సలసల సలసల అయ్యా మేము మరిగిపోతున్న నీళ్ళు నెత్తి మీద వేసుకుంటే ఎంత హే ఆయిల్ అంతా పోతూ ఉంటుంది, డాండ్రఫ్ వచ్చేస్తూ ఉంటుంది, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. త్వరగా ఫార్టీ టు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేటప్పటికి ముడతలు వచ్చేస్తాయి శరీరం ఆటోమేటిక్గా వస్తాయి వాళ్ళకి. వేడి నీళ్ళు స్నానం చేసే వాళ్ళ శరీరాల్లో ఆటోమేటిక్గా డ్రై అయిపోతాయి. ఆయిల్ ఉంటాయి ఎప్పుడూ కూడా లేయర్స్లో ఆయిల్ ఉంటుంది. అర్థమైంది నేను చెప్పింది? స్నానం చేయడం మంచిది. నేను ఎక్కడ మొదలెట్టాను? అన్నీ ఉన్నాయి కానీ వీళ్ళకి ఏం కొరత? నీటి కొరత. హైదరాబాద్లో పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, కానీ వాళ్ళు స్నానాలు చేయడం చాలా కష్టమైపోతుంటుంది. కానీ మంచి వాటర్, అది మంజీరా వాటర్. ఆ వాటర్ పడిందంటే చాలా మంచి రంగు వస్తారు చాలామంది. వాటర్ కష్టం, వాటర్ కొనుక్కుంటారు. ఆ పరిస్థితి నెమ్మది నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్రానికి కూడా వచ్చేస్తుంది అనుకోండి, సందేహం ఏమీ లేదు. బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి చాలామంది ఇక్కడికి వచ్చేస్తున్నారు ఉద్యోగరీత్యా. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది రేపు రోజులు ఆ నీళ్ళు కూడా ఉండవని. సెంటింగే సెంట్లు కొట్టుకుని వచ్చేస్తారు. కాబట్టి వీళ్ళ దగ్గర బంగారం సూపరు, వస్త్రాలు సూపరు, డబ్బు సూపరు, నాలుగు రోజులు జంక్షను అన్నీ సూపరు. కానీ స్నానం చేయడానికి తాగడానికి ఏం లేవు వాళ్ళ దగ్గర, నీళ్ళు. చాలా ఇబ్బందిగా ఉంది వాళ్ళకి. ఎలా రా నీళ్ళు ఎలా సంపాదించాలరా? అన్నీ సంపాదించుకున్నా మనకు మించిన అపర కుబేరులు లేరు, కోటీశ్వరులు లేరు, మనకు మించిన వాళ్ళు ఎవరూ లేరు అని అనుకుంటున్నాం. కానీ మనకు అన్నీ ఉన్నాయి కానీ నీళ్ళు లేవే అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నటువంటి సమయంలో ఎవడో నాలోటి వాళ్ళకి చిన్న ఆలోచన ఇచ్చారు. సార్ మన ఊర్లో నీళ్ళు లేకపోతే ఏం ప్రాబ్లం ఉంది సార్, మన చుట్టుపక్కల ఊర్లలో నీరు ఉంది సార్ అంటే ఎక్కడుందరా నీరు ఎక్కడుందరా అంటే ఈ Laodecia కొంచెం దూరంలోనే కొలస్సి అనేటువంటి ఊరుంది. అక్కడే ఎపఫ్రా సంఘం కట్టాడు, తర్వాత లవదోకియలోకి వచ్చి మళ్ళీ ఇక్కడ సంఘం కట్టాడు. కొలస్సిలో నీరు పుష్కలంగా ఉంది. ఇటువైపు ఇటువైపు చూస్తే హేరాపోలి, అక్కడ కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే Laodecia నుండి కొలస్సి అనేటువంటి ఊరికి పదిహేను కిలోమీటర్లు, Laodecia నుండి ఇటువైపు ఉన్న హేరాపోలి అనేటువంటి ఊరికి తొమ్మిదిన్నర కిలోమీటర్లు. ట్రైనులు లేవు, బస్సులు లేవు, వెహికల్స్ అంతకంటే లేవు. నడిచి తెచ్చుకోవాలి, లేదంటే గుర్రబండో గాడిదో, అదే దిక్కు. నీళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి నీళ్లు తెచ్చుకుని లోపు వీడేమైపోతాడు? మార్గ మధ్యలోనే పదిహేను కిలోమీటర్లు నడిచి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలంటే పోనీ ఒక మనిషి ఏమన్నా ఒక రెండు వేల లీటర్లలో మూడు వేల లీటర్లలో పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్ ఏం తెచ్చుకోలేడు కదా, గట్టిగా అయితే బింది, లేదంటే రెండు బిందులు, అంతేనా? మనిషి అంతకంటే ఏమన్నా మొయ్యగలడా? పదిహేను కిలోమీటర్ల Laodecia నుంచి కొలస్సకి నడిచి వెళ్ళి అక్కడి నుంచి రెండు బిందులు నీళ్ళు ఈ ఊరికి తీసుకురావాలంటే ఆడు ప్రాణం ఏమైపోద్ది? హరించిపోద్ది. చాలా కష్టం. పోను తొమ్మిదిన్నర కిలోమీటర్లు కదండి హేరాపోలి, పదిహేను కిలోమీటర్లు అడగక్కర్లేదు మనం. తొమ్మిదిన్నర కిలోమీటర్ల హేరాపోలికి వెళ్ళి అక్కడి నుంచి మనం కానీ నీళ్ళు తెచ్చేసుకుంటే బాగుంటుంది. పది కిలోమీటర్లు సుమారుగా, అదైనా సరే చాలా కష్టమైపోతుంది. ఎలా రా అని ఆలోచించారు వీళ్ళు. ఎలాగా నీళ్ళైతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి, మనకు నీళ్ళు లేవు, కానీ మనకి నీళ్ళు కొరత ఉంది, నీళ్ళు అవసరం ఉంది. ఏం చేస్తే ఈరోజు మనం నీటి కొరత నుంచి బయటపడతాం అని ఆలోచన చేస్తే, నాలాంటోడే, మళ్ళీ చెప్తున్నా చూడండి, నాకే ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయి. ఏం పర్లేదు సార్, ఏం చేద్దాం తెలుసా, ఇక్కడి నుంచి అక్కడికి పైపు లేను, ఇక్కడి నుంచి అక్కడికి పైపు లేని వేసేద్దాం. పైపు లేనంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏ పైప్స్ ఉన్నా చూడండి, పీవీసీ పైప్స్, ఆ పైప్స్ ఏం లేవు. కట్టేసేవారు ఒక రకమైనటువంటి గుంటలాగా, కాలవల్లాగా కట్టేసేవారు. కట్టేసి రౌండ్గా దానికి సీల్ చేసేసేవారు అన్నమాట. కాబట్టి సార్ ఇప్పుడు కొలస్సి మనం వెళ్ళక్కర్లేదు, అలాగని చెప్పి హేరాపోలి కూడా మనం వెళ్ళక్కర్లేదు, అక్కడ నీరు మనకే వచ్చేస్తుంది సార్, అవసరమైతే వాళ్ళకి ఎంతో కొంత పాడేద్దాం అని అంటే ఆ రెండు పట్టణాలకి సంబంధించిన వాళ్ళు ఒప్పుకున్నారు ఈ డీల్కి. డబ్బులు ఇచ్చారో ఏమి ఇచ్చారో మొత్తానికి ఏది ఇచ్చారు, మొత్తానికి వాళ్ళని ఒప్పింపజేశారు. ఒప్పింపజేసిన తర్వాత రెండు పట్టణాల నుంచి ఊరి నుంచి పుష్కలమైన నీరు, ఒక పట్టణం నుంచే కాదు రెండు పట్టణాల నుంచి, రెండు వైపుల నుంచి Laodecia పట్టణంలోకి నీళ్లు ఉత్పత్తి అవుతున్నాయి, నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు హ్యాపీయే కదా, హాయిగా సంతోషంగా ఇంకే డౌట్లు లేదని అనుకున్నారు. ఇక్కడ అసలు సిసలైనటువంటి చరిత్ర ఉంది. ఏమనంటే Laodecia నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కొలస్సి అనే ఊర్లో దొరికే నీరు చల్లగా ఉంటాయి.
చల్లగా, అందుకే అన్నాడు ఆయన చల్లగానైనను, రెండవదిగా వెచ్చగానైనను అన్నాడు అక్కడ. ఇది ఆత్మీయతకి భక్తికి సంబంధించిన మాట కాదు. కొలస్సీలో చల్లటి నీళ్ళు, ఎందుకంటే కొలస్సీలో ఒక పెద్ద పర్వతం ఉంది, కొండ మీద నుంచి పడతాయి నీళ్ళు. కొండ మీద నీళ్ళు ఎలాగుంటాయి చెప్పాలి? చల్లగా ఉంటాయి. అరకు ఎవరన్నా వెళ్తే అరకు దగ్గర కటికి అనే ప్రాంతం ఉంటుంది, వాటర్ ఫాల్ ఉంటుంది అక్కడ. అక్కడ నీరు ఎంత చల్లగా ఉంటుందంటే భరించలేం. నేను ఎక్కడెక్కడికో కశ్మీర్కి అక్కడికి ఏం వెళ్ళమని ఏం అనట్లేదు, నయాగరా వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళిపోమని ఏం అనట్లేదు. పక్కనే వైజాగ్ అరకు అని ఉంటుంది, అరకు పక్కన కటికి అనే ప్రాంతం ఉంటుంది. కారిసెల్లో బండ్లల్లో కొంత కొంత రోడ్లు కొంచెం దూరంలో పెట్టి కష్టపడి నడిచి వెళ్ళాలి. ఫ్యామిలీస్ వస్తుంటాయి, అబ్బాయిలు వెళ్తుంటారు, అమ్మాయిలు వెళ్తుంటారు. అలా కొండ ఎక్కి అడవిలో ఎక్కినట్టుగా వెళ్తే చిన్న వాటర్ ఫాల్ ఉంటుంది, బండ్లు ఉంటాయి, స్నానం చేసేవాళ్ళు ఆడుకుని చల్లగా ఉంటాయి. కొండ మీద నుంచి వచ్చేటువంటి నీరు కొలస్సులో చల్లగా ఉన్నాయి. హేరాపోలిలో కూడా నీటి వాగు ఉంది. అక్కడున్న గొప్పతనం ఏంటంటే అక్కడున్న నీళ్లు వేడిగా ఉంటాయి. అంటే సలసల సలసల మరి మరిగిపోతాయని కాదు, కానీ వెచ్చగా, అంటే గోరువెచ్చని నీరు. గోరువెచ్చని అంటే వేడిగానే ఉంటాయి కదా, చల్లగా అనేది వేడిగా ఉండదు, కానీ గోరువెచ్చని నీళ్ళు పెట్టండి అంటారు కదా తాగడానికైనా స్నానం చేయడానికైనా. అంటే కాలుతుందా ఒళ్ళు కాలుదా? ఇంచుమించుగా కొంచెం వేడిగానే ఉంటుంది. హేరాపోలిలో ఉండేటువంటి నీటి కొలంలో నీరు వేడిగా ఉండేది. ఎందుకు వేడిగా ఉండేదంటే ఆ నీటి రివర్ కింద అగ్నిపర్వతం ఉంది. అర్థమైంది నేను చెప్పింది? నేను చెప్పింది అర్థమైందా? హేరాపోలి తొమ్మిదిన్నర కిలోమీటర్లు Laodecia నుంచి, కానీ హేరాపోలిలో ఉన్నటువంటి నీళ్లు వేడిగా వస్తూ ఉంటాయి అక్కడ నీళ్లు. ఎందుకంటే ఆ నీటి కింద అగ్నిపర్వతం ప్రవహిస్తూ ఉంటుంది. అగ్నిపర్వతం అంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు కూడా ఏమయ్యేది? వేడిగా ఉండేది. సల్ఫర్ అది మిక్స్ అయ్యేదేమో చాలామంది నా నీటిలోకి వెళ్ళి స్నానం చేసేవాళ్ళు. చాలా రకాలైన పుండ్లు, సెగ్గడ్లు, ట్యూమర్స్ ఇలాంటి రకరకాలైన వ్యాధులు కూడా తగ్గుతూ ఉండేవంట ఆ వేడి నీటిలో సల్ఫర్ కలిసిన కారణాన్ని బట్టి. ఆ నీరును దానికి కూడా ఉపయోగిస్తూ ఉండేవారు. త్రాగడ త్రాగినా సరే లోపల ఉన్నటువంటి పురుగులు అలాంటివి ఏమన్నా ఉందనుకోండి పోయాయన్నమాట. Little bit of content, sulphur content something ఏదో ఉండేది అక్కడ. అయితే ఇప్పుడు వేడిగా వచ్చే నీళ్ళు హేరాపోలి, చల్లగా వచ్చే నీళ్ళు కొలస్. రెండు ఊర్ల నుంచి పైపులు వేశారు. వీళ్ళ ఆలోచన ఏంటంటే, Laodecia యొక్క ఆలోచన, డబ్బు ఎక్కువైనా పర్లేదయ్యా, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎందుకంటే మనకు ఖర్చు మిగులుతుంది. చలికాలంలో మన చన్నీళ్ళు స్నే స్నానం చేయలేం, ఖచ్చితంగా వేడి నీళ్ళు పెట్టుకోవాలి, అదో పెద్ద ఖర్చు. అంతా వాళ్ళందరూ బిజినెస్ ఫెలోస్ కదా. ఈ బిజినెస్ మైండెడ్ అందరికీ కూడా ఆలోచనలు బిజినెస్ మైండెడ్గానే ఉంటాయి తెలుసా. వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు అందరూ కూడా వ్యాపారపు బుర్రతోనే ఆలోచిస్తుంటారు. వ్యాపారంలోనే కాదు, కుటుంబాల్లో, వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో కూడా బుర్ర ఎప్పుడు వ్యాపార బుర్రగానే పనిచేస్తూ ఉంటుంది.
వ్యాపారపు బుర్ర వ్యాపారం దగ్గరే పనిచేయాలి. వ్యక్తిగతంగా కుటుంబ సంబంధమైన విషయాల్లో పనిచేస్తే లాస్ట్ చేసి అయిపో అయిపోతావు. అది పరిస్థితి. కుటుంబం దగ్గర పనిచేయవలసిన జ్ఞానం కుటుంబం దగ్గర పనిచేయాలి. వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో వ్యక్తిగత జ్ఞానాన్ని ఉపయోగించాలి. వ్యాపార సంబంధమైన విషయాల్లో వ్యాపార సంబంధమైన జ్ఞానం ఉపయోగించాలి. ఆత్మ సంబంధమైన జీవితంలో ఆత్మీయ జ్ఞానాన్ని ఉపయోగించాలి. ఎక్కడ ఉపయోగించవలసిన జ్ఞానం అక్కడ ఉంటుంది. అక్కడ ఎక్కడ ఇక్కడ అక్కడ కలిపామనుకో జీవితం సర్వనాశనం అయిపోద్ది. పైకి వీళ్ళు అనుకుంటారు మహాజ్ఞానులు మీరు, మాకు మించిన తెలివైన వారు లేరు అన్నట్టుగా ఉంటా ఉంటారు. తెలివైన వాళ్ళు కాదు, లాస్ట్ ఎండింగ్ ఫేజ్కి వచ్చేటప్పుడు జీరో అయిపోతావు నువ్వు, జీరో. వీళ్ళు తెలివితేటలు ఏంటంటే, సార్ వేడి నీళ్ళు కూడా కాసుకోకర్లేదు సార్, హీరాపోలిలో సలసల సలసల మరిగేటువంటి నీళ్ళు ఉన్నాయి, డైరెక్ట్గా ఇక్కడికే వేడి నీళ్ళు వచ్చేస్తాయి, డబ్బులు ఎంతైనా సరే డీలు ఒప్పుకోండి సార్ అంటే ఒప్పేసుకున్నారు. సార్ కొలస్సు నుంచి ఎండాకాలంలో కూడా చల్లటి నీరు వచ్చేస్తుంది సార్, డబ్బులు ఎంతైనా పర్లేదు పర్మిషన్ ఇస్తున్నా కదా ఓకే చేసేయండి డబ్బులు ఇచ్చానంటే సరే కదా అని చెప్పి హీరాపోలి నుంచి వచ్చే వేడి నీటి కోసం, కొలస్సి అనేటువంటి ఊరు నుంచి వచ్చే చల్లనీటి కోసం డబ్బులు ఖర్చు పెట్టి రెండు పైపుల్లో దాని మార్గాల్లో సరళపరుచుకున్నారు. వాళ్ళకి తెలియనటువంటి ఆ ఆలోచన ఏంటంటే, విషయం ఏంటంటే, వీళ్ళు ఎంత దిక్కుమాలలో చూడండి. బిజినెస్ మైండెడ్ బిజినెస్ దగ్గర ఉపయోగించాలి. అది వ్యక్తిగత సమస్య కదా, అది నీటి సమస్య వ్యక్తిగతమైందా బిజినెస్? ఇక్కడ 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 ఈ బుర్ర ఇక్కడ ఎట్టాలి. కానీ వ్యాపారవేత్తలు కదా ఇక్కడ కూడా బుర్ర ఎట్టేశారు. ఈ బుర్ర ఫ్లాప్ అయిపోయింది. ఏమంటే కొలస్సిలో నీళ్ళు చల్లయే, అక్కడి నుంచి వేసే పైపు బాగానే ఉంది, కానీ Laodecia అనేటువంటి ప్రాంతంలో రావడానికి పదిహేను కిలోమీటర్లు, పైగా మోటార్లు ఏమి లేవు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పదిహేను కిలోమీటర్లు వచ్చేటప్పటికి తన చల్లదనాన్ని ఏమైపోయింది, అది కోల్పోయింది. అంటే వాళ్ళు బుద్ధిమంతులా అజ్ఞానులా అర్థం చేసుకోండి. సరే, హీరాపోలిలో వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చేటప్పుడు వేడిగా ఉంటాయి అనుకున్నారు. తొమ్మిదిన్నర కిలోమీటర్లు బాగా సలసలా మరిగించిన నీళ్ళు బయటికి తీసి పది నిమిషాల్లో స్నానం చేయకపోతే ఏమైపోద్ది? చల్లారిపోతాయి. తొమ్మిదిన్నర కిలోమీటర్లు మోటార్లు లేవు, పైప్ లైన్లో నెమ్మదిగా ఇక్కడికి వచ్చేటప్పటికి నులివెచ్చగా ఉన్న నీళ్ళు ఏమైపోయి చల్లగా అయ్యి, అక్కడున్న చల్ల నీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమో నులివెచ్చగా మారిపోయి, వీళ్ళు అనుకున్న దానికి జరిగిన దానికి తేడా కొట్టేసింది. అందుకు అంటున్నాడు దేవుడు ఇక్కడ, నువ్వు అటు చల్లగానైనను ఇటు వెచ్చగానైనను. అంటే కొలస్సి నుంచి వచ్చేటువంటి నీటి గురించి, హీరాపోలి నుంచి వచ్చేటువంటి నీటిని ఉద్దేశించి ఉపమాన రూపకంగా సంఘంతో మాట్లాడుతున్నాడు ఆయన అక్కడ. చల్లగానైనను ఉండినా మేలు అంటున్నాడు. అందుకే అక్కడ అర్థమైంది నేను చెప్పేది? దేని యొక్క సహజతత్వం దాన్ని కోల్పోతే దేనికి ఉపయోగపడదు. వేడిగా ఉండవలసిన వేడిగా ఉండాలి, చల్లగా ఉండవలసిన చల్లగా ఉండాలి. హేరాపోలిలో ఉండవలసిన నీళ్లు వేడిగా ఉంటే బాగుండు, కొలస్సీలో ఉన్నటువంటి నీళ్లు చల్లగా ఉంటే బాగుండు. కానీ దాని సహజతత్వాన్ని కోల్పోయింది. మీరు మీ సహజతత్వాన్ని కోల్పోయారు అని అంటున్నాడు అక్కడ దేవుడు. అర్థమైంది నేను చెప్పింది? ఇప్పుడు ఇది ఆత్మీయతకు కానీ భక్తికి కానీ సంబంధించింది కాదు. ఇది ఒక ఉపమానంగా దేవుడు మాట్లాడడానికి తీసుకున్నటువంటి చరిత్రాత్మక విషయం అది. దేవుడు చూస్తున్నాడు పైనుంచి. ఆయన పరలోకంలో ఉన్నా హేరాపోలిలో ఏం జరుగుతుందో, Laodecia లో ఏం జరుగుతుందో, కొలస్సీలో ఏం జరుగుతుందో తెలియదు ఆయనకి. ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నారు, ఏ గుంటలో ఏ నీరుందో. అవునంటారా కాదంటారా? వేడి వేడి బిర్యానీ ఫ్రిడ్జ్లో పెట్టేసి బాగా చల్లారిపోయిన తర్వాత తిన్నాం అనుకో, వాళ్ళని ఏమంటారు? పిచ్చోడా అంటారు. అవునా కదా? వేడి వేడి టీ ఇచ్చిన తర్వాత ఏమండి కొంచెం చల్లబెట్టండి ఫ్రిడ్జ్లో ఎట్టి తర్వాత తాగుతాం అంటే ఏమంటారా? పిచ్చోడా అంటారు. గడ్డగట్టిన ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చి బాబు తిను అన్నప్పుడు తినకుండా, సార్ ఈ గడ్డన కరగదీయండి సార్ స్టవ్ మీద ఎట్టి అప్పుడు తాగుతానండి అంటే అండి ఏమంటారా? ఏమంటారా? బిర్యానీ వేడిగానే తినాలి, ఐస్ క్రీమ్ గడ్డగా ఉన్నప్పుడే తినాలి, టీ వేడిగా ఉన్నప్పుడే తాగాలి. అవునా కదా? దేనికి ఉన్నది దానికే ఉండాలి, దేని సహజతత్వం దానికి ఉండాలి. దేని సహజతత్వం అది కోల్పోయినా ఎందుకు పనికి రాకుండా పోద్ది. ఐస్ క్రీమ్ కరిగిపోయింది అనుకోండి పనికిరాదు, బిర్యానీ చల్లారిపోయింది అనుకోండి పనికిరాదు. విశ్వాసు దేవునికి దేనికి పనికి రాకుండా పోయాడు అనుకోండి పనికిరాడు. నీ సహజతత్వాన్ని నువ్వు కాపాడుకో, నీ ఒరిజినాలిటీని నువ్వు కాపాడుకో అంటున్నాడు అక్కడ దేవుడు. వీళ్ళ సహజతత్వం ఏంటి? ఆది సంఘం యొక్క సహజతత్వం ఎపఫ్రా నిర్మించిన స్థాపించిన సంఘం, మండుచున్నటువంటి సంఘం, బలపడుతున్నటువంటి సంఘం, ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా బాగా కట్టబడిన సంఘం తన సహజతత్వాన్ని కోల్పోయిన సంఘంగా మారిపోయింది. నీ సహజతత్వాన్ని నువ్వు కాపాడుకో, కోల్పోకు. అది భక్తిలోనా, వ్యక్తిగత విషయాల్లోనా, నీ వ్యక్తిత్వంలోనా, అది ఏదైనా ఒరిజినాలిటీని కాపాడుకో. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు నీవులాగే బతకడం నేర్చుకో. నీవు నీవులాగే బతుకు, నీవు నీకులాగే భక్తి చేయి. నువ్వు ఎలాంటి విశ్వాసంలో అయితే వెళ్తున్నావో అదే విశ్వాసంలో కొనసాగు. వాణ్ణి వీణ్ణి చూసి నీ ఒరిజినాలిటీని పాడు చేసుకోకు.
అర్థమైంది నేను చెప్పేది? పులిని చూసి నక్క వాత పెట్టుకుందంట. నక్క వాత పెట్టుకున్నంత మాత్రాన పులి అయిపోదు.